Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ అరటికాయ బజ్జీని పిల్లలకు పెద్దలకు ఈవినింగ్ స్నాక్స్ రూపంలో ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు వరకు శనగపిండి, పావు కప్పు వరకు బియ్యపిండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని లూజుగా కూడా కాకుండా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. పిండి ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసి వంట సోడా కలిసేలా ఒకసారి బాగా కలిపి ఇలా కలిపిన పిండిని 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. మీడియం సైజ్గా ఉన్న 2 బనానాలను తీసుకొని బనానా మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి వీడియోలో చూపించిన విధంగా పొడవు ముక్కలుగా కట్ చేయండి. బనానాను మొత్తం ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన బనానా ముక్కలు నల్లపడకుండా ఉండడం కోసం లోతుగా ఉన్న బౌల్ని తీసుకుని అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత 1 స్పూన్ సాల్ట్ను వేసి సాల్ట్ కలిసేలా బాగా కలిపి కట్ చేసి పెట్టిన బనానా ముక్కలను వాటర్లో వేయండి. బనానా ముక్కలని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పై టెస్లాను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీగా ఉన్న పిండిలోనికి కట్ చేసి పెట్టిన బనానా ముక్కలను వేసి బనానా ముక్కలకు రెండు వైపులా పిండి అంటుకునేలా టర్న్ చేసి వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. బజ్జీలు ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. రెండోసారి బజ్జీలను వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బజ్జీలను వేసుకుంటే బజ్జీ లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. బజ్జీ లైట్ గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుంటే బజ్జీలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి.
బజ్జీలు ఇలా రెడీ అయిన తర్వాత చాకుతో మధ్యగా కట్ పెట్టి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, చిటికెడంత చాట్ మసాలా, కొద్దిగా నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకోండి. మీ దగ్గర చాట్ మసాలా కనుక లేనట్టయితే చిటికెడంత ధనియాల పొడి వేసిన టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ అరటికాయ బజ్జీలను మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.